చీమలు పెట్టిన పుట్టలు పాములకు ఇరవైన ఎట్లు, పామరులు తగ్గని హేమంబు గూడబెట్టిన భూమీషుల పాలు జేరు భువిలో సుమతి. చిత్తశుద్ధి గలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనదియు కొదువ కాదు. విత్తనంబు వర్రి వృక్షంబునకు నెంత విశ్వదాభిరామ వినురవేమ. ఇమ్ముగ చదవని నోరును అమ్మాయని పిలిచి అన్నమడుగని నోరును తమ్ముళ్ళ పిలవని నోరున్ కుమ్మరి మన్ను ద్రవ్వినట్టి గుంటర సుమతి. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూచు, పరహితము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా లలిత సుగుణజాల తెలుగు బాల.
ఇంకుందా?
ఒకటి ఉంది. అది గుర్తుకొస్తలే. అన్ని దానముల కంటే అన్నదానమే గొప్ప. కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురిని కన్నా ఎక్కుడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ.
Thank you చెప్పు.
Thank you.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
రెండు చేతులు ఇట్లా పెట్టి.
ధన్యవాదాలు.
లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.